మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జనానికి మధ్య ఉన్నటువంటి ఒక అనుబంధం ఏదైతే ఉందో అది కూడా అధికారంలో ఉన్నారా లేరా, ఘోరంగా ఓడిపోయి ఉన్నారా కాదా, దీంతో సంబంధం లేకుండా తను ఎక్కడికి వెళ్ళినా కూడా జనాలు తనతో కనెక్ట్ అవ్వడం, తన మీద ఎమోషన్ చూపించడం, బహుశా మన తెలుగు రాష్ట్రాల్లో ఏ నాయకుడికి కూడా ఈ ఫాలోయింగ్ సాధ్యం కాదేమో. ఆంధ్రప్రదేశ్లో అనుకుంటే ఓకే, రాజకీయ కార్యక్రమం అయినా పెళ్ళైనా రిసెప్షన్ అయినా విపరీతంగా జనం జగన్ మీదకి ఎగబడుతూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో అంటే ఓకే, పక్కన కర్ణాటకలో అయినా లేదు అంటే తాజాగా చెన్నై పర్యటనలో అయినా చాలా సంవత్సరాల తర్వాత ఏమో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెన్నైకి వెళ్ళారు కదా, ఒక ప్రైవేట్ కార్యక్రమం. వాళ్ళ సోదరుడు వైఎస్ సునీల్ రెడ్డి గారు ఉంటారు కదా, సునీల్ రెడ్డి గారి కొడుకు నిశ్చితార్థ కార్యక్రమం. సునీల్ రెడ్డి గారు అంటే రాజశేఖర రెడ్డి గారి కంటే పెద్ద ఆయన, జార్జి రెడ్డి గారి కుమారుడు సునీల్ రెడ్డి గారు. సో తన సునీల్ రెడ్డి గారి వాళ్ళ కొడుకు నిశ్చితార్థానికని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ శ్రీమతి గారు భారతి గారితో కలిసి, సునీల్ రెడ్డి గారు మరో సోదరుడు వైఎస్ అనిల్ రెడ్డితో కలిసి చెన్నై వెళ్ళారు. అక్కడ ఎయిర్పోర్ట్ అడుగు పెట్టిన దగ్గర నుంచి చాలా రోజులకి చెన్నై వెళ్ళారు కదా, అందుకని చెప్పి కాసింత టైం తీసుకొని తన ఒక మిత్రుడు కూడా అయినటువంటి బీసీసీఐ శ్రీనివాసన్ ఉంటారు కదా, ఇండియా సిమెంట్స్ మాజీ వైస్ చైర్మన్, ఆ శ్రీనివాస్ అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడికి వెళ్తే ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఆయన ఏ దారి వెళ్తున్నారో ఆ కూడల దగ్గర ప్రధానంగా నిలబడడం, ప్లకార్డులు పెట్టడం, కారు మీదకి ఎగబడడం, స్థానిక పోలీసులు వాళ్ళను కంట్రోల్ చేస్తూ రావడం. శ్రీనివాసరెడ్డి దగ్గరికి వెళ్ళినా అదే పరిస్థితి. అక్కడి నుంచి నెక్స్ట్ వైఎస్ అనిల్ రెడ్డి గారు కూడా చెన్నైలోనే ఉంటారు, ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళారు, అక్కడ జనమే. తర్వాత నిశ్చితార్థ కార్యక్రమం జరిగే ఆ ఈవెంట్ దగ్గరికి వెళ్తే అక్కడ కూడా జనం వస్తే స్థానిక పోలీసులు కంట్రోల్ చేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాత్రి చెన్నైలోనే ఉన్నారు. ఈరోజు ఉదయం సునీల్ రెడ్డి గారి వాళ్ళ ఇంట్లో జరిగే ఒక కుటుంబ కార్యక్రమం, దాని తర్వాత బహుశా చెన్నై నుంచి బ్యాక్ అవుతారు. చెన్నైకి వెళ్ళినా కూడా రోడ్ల మీద ప్లకార్డు పెట్టుకుని జనం, రోడ్ల మీద జనం ఊపుతూ కారు కట్టపడుతూ ఆ కారు మీద ఫుల్ పూలు జల్లుతూ, నిజంగానే కొందరికి మాత్రమే సాధ్యమయ్యే ఇమేజ్ జగన్మోహన్ రెడ్డి గారు. సరే, అధికారం ఉంది లేదు అనే కథ పక్కన పెడితే దాంతో సంబంధం లేకుండా జనాల అభిమానాన్ని, ఆదరాభిమానాన్ని ఈ స్థాయిలో చూరగొనడం నిజంగానే ఆయన గొప్పతనం ఇది.